మాజీ డీఎస్పీ ప్రణీత్ రావుపై చర్యలకి రంగం సిద్ధమవుతోంది. గత ప్రభుత్వంలో ఎస్ఐబి పేరుతో అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారన్న ఆరోపణలతో దర్యాప్తుని వేగవంతం చేసిన అధికారులు ఎస్ఐబిలో ఫైళ్లు, హార్డ్ డిస్క్లు ధ్వంసం చేసినట్లుగా గుర్తించారు. కాంగ్రెస్ అధికారంలోకి రాగానే అదే రోజు నలభై ఐదు హార్డ్ డిస్క్లు ధ్వంసం చేశారని, అలాగే కాల్ డేటాతో పాటు పలు కీలక ఫైళ్లు మాయం చేసినట్లు నివేదికలో వెల్లడించారు. ఆనాటి ప్రతిపక్ష నేతలతో పాటు ప్రజాప్రతినిధులు ఫోన్ల ట్యాపింగ్ ని సీరియస్ గా తీసుకున్న రేవంత్ సర్కార్ ప్రణీత్ రావుపై కేసు నమోదుకి రంగం సిద్ధం చేస్తోంది. మాజీ డీఎస్పీ ప్రణీత్ రావుపై చర్యలకి రంగం సిద్ధమవుతోంది. గత ప్రభుత్వంలో ఎస్ఐబి పేరుతో అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారన్న ఆరోపణలతో దర్యాప్తుని వేగవంతం చేసిన అధికారులు ఎస్ఐబిలో ఫైళ్లు, హార్డ్ డిస్క్లు ధ్వంసం చేసినట్లుగా గుర్తించారు. కాంగ్రెస్ అధికారంలోకి రాగానే అదే రోజు నలభై ఐదు హార్డ్ డిస్క్లు ధ్వంసం చేశారని, అలాగే కాల్ డేటాతో పాటు పలు కీలక ఫైళ్లు మాయం చేసినట్లు నివేదికలో వెల్లడించారు. ఆనాటి ప్రతిపక్ష నేతలతో పాటు ప్రజాప్రతినిధులు ఫోన్ల ట్యాపింగ్ ని సీరియస్ గా తీసుకున్న రేవంత్ సర్కార్ ప్రణీత్ రావుపై కేసు నమోదుకి రంగం సిద్ధం చేస్తోంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మనకు మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి కుమార్ సిద్ధంగా ఉన్నారు. కుమార్,
Thank you Gayatri. ఏదైతే సస్పెండ్ అయిన ఎస్ఐబి డిఎస్పి ప్రణీత్ రావుపై అధికారులు నివేదిక ఏదైతే తయారు చేశారో, ఏదైతే ఒక ఫైల్ మాయం కేసు కావచ్చు, అలాగే హార్డ్ డిస్క్ల ధ్వంసం, అలాగే కాల్ డేటా డిలీట్, అలాగే ఫోన్ ట్యాంపరింగ్ సంబంధించి అధికారులకి విచారణలో ఏదైతే ప్రణీత్ రావు దీనికి సంబంధించి తన ఉద్యోగం అడ్డు పెట్టుకొని ఈ తన రూల్స్ అతిక్రమించినట్లు కూడా అధికారులు గుర్తించడంతో సస్పెండ్ అయిన ప్రణీత్ రావుపై ప్రస్తుతం నివేదిక అయితే తయారు చేశారు. అలాగే ఈ నివేదికపై ఏదైతే ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ప్రస్తుతం ఒక సిట్ ఏర్పాటు చేయాలనుకుంటుంది. ఈ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం ప్రణీత్ రావుపై ఏదైతే దీనికి సంబంధించి కొన్ని క్రిమినల్ కేసులు కూడా పెట్టడానికి కూడా ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. మొత్తానికి గత ప్రభుత్వం హయాంలోని ఎస్ఐబి డిఎస్పీగా ప్రణీత్ రావు పనిచేశారు. అదే సమయంలోని ప్రతిపక్ష నేతలతో కావచ్చు, అలాగే ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు ఫోన్ ట్యాంపరింగ్ చేసినట్లు పలు ఏదైతే కంప్లైంట్స్ రావడంతో ఏదైతే ప్రణీత్ రావుపై కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అతనిపై పూర్తిగా నిఘా పెట్టింది. తన ఈ ఏదైతే ఫోన్ ట్యాంపరింగ్ కావచ్చు, ఇవన్నీ తను చేసినట్లు కూడా ఆరోపణలు ఉన్న నేపథ్యంలోని కాంగ్రెస్ గవర్నమెంట్పై తనపై పూర్తిగా విచారణ అయితే చేపట్టింది. ఈ విచారణ చేపట్టిన సమయంలో కూడా ప్రణీత్ రావు ఎస్ఐబి ఆఫీస్లో కెమెరాలు ఆఫ్ చేసి కొన్ని ఫైళ్లు మాయం చేసినట్లు, అలాగే సుమారు నలభై ఐదు హార్డ్ డిస్క్లు ధ్వంసం చేశారు. అలాగే పదహారు వందల పేజీల కాల్ డేటాను కూడా తగలబెట్టినట్టు కూడా అధికారులు అయితే గుర్తించారు. ఒక టెక్నీషియన్స్ సహాయంతో సీసీ కెమెరాలు ఆఫ్ చేసి ఎస్ఐబి ఆఫీస్లోని అలాగే ఎస్ఓటీ లాగర్ రూమ్లో కూడా కొన్ని ఫైల్స్ మాయం చేసినట్లు కూడా అధికారులు అయితే గుర్తించారు. మొత్తానికి ఈ నేపథ్యంలోనే గత సోమవారం ప్రణీత్ రావుపై సస్పెండ్ సస్పెన్షన్ వేట్ అయితే పడింది. తర్వాత దీనికి సంబంధించి ప్రణీత్ రావుపై పూర్తి విచారణ అయితే చేపట్టారు. మొత్తానికి కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రణీత్ రావు ఏదైతే ఎస్ఐబి ఆఫీస్లో ఫైళ్లు కావచ్చు, హార్డ్ డిస్క్లు, కాల్ డే ఏదైతే కాల్ డేటా కావచ్చు, అలాగే ఏదైతే ల్యాప్టాప్స్ అన్నీ కూడా ధ్వంసం చేసినట్లు కూడా అధికారులు అయితే గుర్తించారు. మొత్తానికి ప్రణీత్ రావుపై కూడా ఏదైతే క్రిమినల్ చర్యలు కూడా ప్రభుత్వం ప్రస్తుతం రంగం అయితే సిద్ధం చేస్తుంది. మొత్తానికి ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు ఫోన్ ట్యాంపరింగే కాకుండా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఫోన్ ట్యాంపరింగ్ చేసినట్లు కూడా అధికారులు అయితే గుర్తించారు. అలాగే గత ప్రభుత్వం హయాంలో కూడా kcrకి ఆపోజిట్గా కార్యక్రమాలు చేసే ప్రతి ఒక్కరిది కూడా ఏదైతే ఫోన్ ట్యాంపరింగ్ అయితే చేసినట్లయితే ఆ ప్రణీత్ రావుపై ఆరోపణలు అయితే ఉన్నాయి. అలాగే మరో పక్క ఆ గత ప్రభుత్వ హయాంలోని సుమారు ముప్పై మంది పోలీస్ టీంని ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరిది కాల్ రికార్డింగ్స్ అయితే చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే గత అసెంబ్లీ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోకి రాగానే ప్రభుత్వం ఏదైతే ప్రణీత్ రావుపై పూర్తిగా నిఘా అయితే పెట్టింది. అలాగే తనపై నిఘా ఉండాలన్న నేపథ్యంలోనే ప్రణీత్ రావు ఒక టెక్నీషియన్ ద్వారా ఎస్ఐబి ఆఫీస్లో సీసీ కెమెరా మొత్తం ఆఫ్ చేసి పదహారు వందల పేజీల కాల్ డేటా మొత్తం కా తగలబెట్టినట్లు తెలిసింది. అలాగే సుమారు నలభై ఐదు హార్డ్ డిస్కులు ధ్వంసం చేశారు. అలాగే ఐఎన్ ఐఎంఈఏ అలాగే ఐపీడీఆర్కి సంబంధించిన డేటా కూడా పూర్తిగా డిలీట్ చేసినట్లు కూడా అధికారులు అయితే గుర్తించారు. మొత్తానికి ప్రస్తుతం అధికారులు అయితే ఒక నివేదిక అయితే తయారు చేశారు. అలాగే ఒక సిట్ను కూడా ఏర్పాటు చేస్తున్నారు. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఇచ్చిన నివేదిక ప్రకారం ప్రస్తుతం ప్రణీత్ రావుపై కూడా క్రిమినల్ చర్యలు తీసుకోవడం కూడా ప్రభుత్వం అయితే రంగం సిద్ధం చేస్తుంది. Gayatri.
Right, thank you Kumar.